అయితే ఇక్కడ కనిపిస్తున్నాడు కదా పెద్ద మనిషి, ఇతను మన ముధోల్ మండలంలోని ఏడ్బిడ్ తాండాకు మాజీ సర్పంచ్, అదేవిధంగా ఇప్పుడు నూతన సర్పంచ్ కూడా. అగో ఎట్లా అని అనుకుంటున్నారా? అయితే మన ఏడ్బిడ్ తాండాలో ఏకగ్రీవంగా ధూమనాయక్ గారిని, అదేవిధంగా ఉప సర్పంచ్గా అంబర్ సింగ్ నాయక్ గారిని అక్కడ గ్రామస్తులు ఎన్నుకోవడం జరిగిందన్నమాట. అందుకు గాను ఏదైతే ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి కృషి చేసినటువంటి రాజేష్ బాబు గారికి అక్కడ ఈ విధంగా సన్మానించడం జరిగింది. ఇక ధూమనాయక్, అంబర్ సింగ్తో పాటు ఆడ ఉన్నటువంటి మెంబర్లు, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ డైరెక్టర్ రామ్నాథ్ గారు కూడా వచ్చి అక్కడ రాజేష్ బాబు గారికి సన్మానించడం జరిగింది. రాజేష్ బాబు అక్కడ తాండకు వెళ్ళి జోక్యం చేసుకొని ఇరు వర్గాలకు అక్కడ చెప్పి ఏకగ్రీవంగా ఎన్నిక జరిగే విధంగా కృషి చేసినందుకు గాను ఈ విధంగా సన్మానించడం జరిగింది. ఇక అంతేకాకుండా రాబోయే కాలంలో ధూమనాయక్ గారు ప్రతి పేదవాడికి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలను అందిస్తానని. ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ యొక్క కిస్మత్ ఎట్లా ఉన్నదంటే ఆయనకు కలిసి వచ్చిందన్నమాట. గట్లెట్లా అని అనుకుంటున్నారా? గతంలో ఆయనకు పోలింగ్ పెట్టినప్పుడు ఇద్దరు ప్రత్యర్థులకు సేమ్ ఓట్లు వచ్చినాయి. ఇక రెండోసారి మళ్ళీ రీకౌంటింగ్ చేసినప్పుడు మన ధూమనాయక్ గారికి ఒక ఓటు రావడం జరిగింది ఎక్స్ట్రా. గందుకే సర్పంచ్ అయిండు పెద్ద మనుషుల సమక్షంలో. గప్పుడు అన్ని విధాలుగా గ్రామానికి డెవలప్మెంట్ చేసిండు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇస్తే మంచిగా చేస్తాడని ఇప్పుడు అందరు కలిసి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో వీడీసీ వాళ్ళు కూడా పాల్గొని అక్కడ రాజేష్ బాబుకు సన్మానించడం జరిగింది.
అంటే ప్రజలు మిమ్మల్ని ఏ నమ్మకంతో మీకు గెలిపించుకున్నారు, దానికి గల సీక్రెట్ ఏంటి? అంటే మీకు గెలిపించుకోవడానికి మెయిన్ ఉద్దేశం ఏమో?
అంటే ఏడ్బిడ్ తాండాలో గత 5 సంవత్సరాల నుంచి మనకు మంచి డెవలప్మెంట్ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా రెండు మూడు హైమాక్స్ లైట్లు, అలా 23 లక్షలది సీసీ రోడ్డు, ఒక 5-6 లక్షలది మన గ్రావెల్, మన డ్రైన్స్, ప్రతి ఒక్క కార్యక్రమంలో ఏదైనా కూడా ఫంక్షన్లో కానీ ఏదైనా కానీ ఏదైనా ఉన్నా ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు కూడా ఏదైనా మంచి కార్యక్రమంలో కూడా శుభకార్యంలో కానీ ఎప్పుడు ఎల్లప్పుడూ రాత్రి వచ్చినా కూడా వాళ్ళకు హెల్ప్ చేయడం కానీ, ప్రతి చిన్న పిల్లలతో ఏదైనా సమస్య వచ్చినా కూడా వాళ్ళకు హెల్ప్ చేయడం కానీ. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మన ఎడ్బిడ్ తాండాలో చాలా పోలీస్ కేసులు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకు అలాంటి ఎక్కువ కేసులు కానియకుండా ఇక్కడే మన ఎడ్బిడ్ తాండాలోనే పెద్ద మనుషులు మాట్లాడి వాళ్ళకు తగిన న్యాయం చేయడానికి మేము ముందుండి అదే మాకు పెద్ద నాకు సీక్రెట్ అనిపించింది.
మిమ్మల్ని రెండోసారి ఎందుకు ఎన్నుకోవాలనుకున్నారు?
అంటే నా యొక్క పనితత్వం, ఎవరైనా పిలిచినా కూడా వెంటనే మనం వాళ్ళ ఇంటికి పోయి వెళ్ళిపోవడం, వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటి దానికోసం ఫాలో చేయడం, అది మెయిన్ వాళ్ళకి కావాల్సింది.
ఈ రెండోసారి ఏం చేయబోతున్నారు సర్పంచ్గా మీరు? ఎలాంటి పనులు చేయబోతున్నారు?
రెండోసారి మా ఎడ్బిడ్ తాండాను మన తాలూకాలోనే మంచి డెవలప్మెంట్ కార్యక్రమం చేసి మనము మన తెలంగాణ రాష్ట్రానికి మనం పెద్ద జీపీగా మనం పేరు పొందడానికి నేను సహకరిస్తాము.
అంటే మీ గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీ,
ఉత్తమ గ్రామ పంచాయతీ చేయాలని అనుకుంటున్నాను.
వాసులకు ఇచ్చే సందేశం?
ఇక నుంచి కూడా నేను ఎప్పుడు కూడా వాళ్ళకు ఎల్లప్పుడూ రాత్రి వచ్చినా కూడా పగడు వచ్చినా కూడా వాళ్ళకు హెల్ప్ చేయడానికి నేను ఎల్లప్పుడూ నేను రెడీ ఉన్నాను. ఏదైనా సమస్య వచ్చినా కూడా వాళ్ళకు నేను ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళకి ఏం కావాలా, వాళ్ళకి ఏం ఇల్లు కావాలా, మరి వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కానీ, మళ్ళీ ఏమైనా సీసీ రోడ్ కానీ, డ్రైన్ కానీ, ఏది వచ్చిన సమస్యని ప్రతిదానికి నేను సహకరిస్తాను.